ధర్మశాస్త్రంలో ఉన్న 10 ఆజ్ఞల్లో విశ్రాంతి దినాన్ని ఆచరించమనేటువంటి చట్టం మారిపోయింది కొత్త నిబంధనలో. విశ్రాంతి దినాన్ని ఆచరించాలనేది పాత నిబంధన చట్టం. సెవెంత్ డే అనేవాళ్ళు ఈ రోజు కూడా శనివారం కూర్చొని ఆరాధన చేస్తున్నారు. కొత్త నిబంధన చట్టం కాదు అది, అపోస్తుల బోధ కాదు అది. ధర్మశాస్త్రం ప్రకారము శనివారం ఆరాధన చేయాలి, క్రైస్తవులు ఆదివారం ఆరాధన చేయాలి. కారణం ఏంటంటే ప్రభు అయిన యేసు పునరుద్ధానుడైన దినం, మృతుల నుంచి లేపబడిన దినం ఆదివారం. ఆదివారాన మేము రొట్టె విరచడానికి కూడాము. అపోస్తుల గ్రంథం 20 అధ్యాయం 7వ వచనం. ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు అన్నాడు. కొంతమంది ఏం చేస్తున్నారంటే మత ప్రపంచంలో మాకండి నెలలో మొదటి వారం ఇస్తారు మాకు బల్లారాధన. ఏం బల్లారాధన? బల్లారాధన అనే మాట ఎక్కడ ఉంది బైబిల్లో? బల్లారాధన అనే మాట అపోస్తుల బోధలో లేదు. అది ప్రభు బల్లారాధన అంటే ఒకటో నెలలో ఇస్తాడంట ఒక ఆయన, ఒక ఆయన నాలుగో నెలలు ఇస్తాడంట, ఒక ఆయన అర్ధరాత్రి ఇస్తాడంటాడంట, ఒక ఆయన ఇంకో రోజు పెడుతుంటాడంట. ఎవరు చెప్పారు వీళ్ళకి చట్టం? ఏమని రాసిందో తెలుసా? ఆదివారం అంటే తెలుగులో మనకు అర్థమయ్యేటట్టుగా ఆదివారం అన్నాడు, కానీ గ్రీక్లో కానీ ఇంగ్లీష్లో కానీ first day of the week, first day of the week అంటే నెలకి చేయాలా వారానికి చేయాలా? First day of the week English వచ్చిన వాళ్ళకి వారంలో మొదటి రోజు, తెలుగులో చెబుతున్నా. ఆదివారం బదులు ఏమని రాయాలంటే వారంలో మొదటి రోజు అంటే నెలకోసారా వారానికోసారా? వారానికోసారి. ఏ వారం అది? ఆదివారం. ఆదివారం అంటే ఎప్పుడు వచ్చింది? వారంలో మొదటి రోజు. శనివారం ఎప్పుడు? వారంలో చివరి రోజు. కాబట్టి రొట్టె ఎప్పుడు విరవాలి? వారంలో మొదటి రోజు. వారంలో మొదటి రోజు రొట్టె విరిచి ఆరాధనలో రొట్టె విరుస్తాం. ప్రభు బల్ల అనే కార్యక్రమం ఉంటుంది, అంతేగాని బల్లారాధన కాదు అది. కనుక రొట్టె విరిచేది వారంలో మొదటి రోజు, శనివారం కాదు. ఆరాధన కొత్త నిబంధనకి పాత నిబంధనకి వచ్చేసి కొత్త నిబంధన చట్టంలో ఆదివారం ఆరాధన చేయాలి. సెవెంత్ డే అని ఒక పేరు పెట్టారు మత శాఖ. కొత్త నిబంధన చట్టం ప్రకారం సంఘానికి ఏం పేరు పెట్టాలి? చట్ట ప్రకారం మాట్లాడాలి మనం, చట్టం లేకుండా మాట్లాడటానికి లేదు. మొదటి శతాబ్దం చివరి వరకు అంటే ఇదిగో ఈ బైబిల్ రాయబడే సమయానికి కంప్లీట్గా ప్రకటన గ్రంథం రాయబడే సమయానికి 96 నుంచి 98 మధ్య ఒకే ఒక సంఘం ఉంది. బైబిల్లో రాసున్న ఒకే ఒక సంఘం ఉంది. సంఘము ఒక్కటే అని చెప్పాడు. ఏ సంఘం ఉంది అది? ప్రపంచంలో పండితులు ఎవరైనా చెప్పొచ్చు. నేను యూట్యూబ్లో మాట్లాడుతున్నా, వినేవాళ్ళు అనేక మంది ఆన్లైన్లో ఉన్నారు. ప్రపంచంలో మేధావి అనేవాడు ఎవడైనా ఉంటే ఈ ప్రకటన గ్రంథం రాసి ముగించేటప్పటికి ఏ సంఘం ఉందో చెప్పాలా? మార్టిన్ లూథర్ పుట్టాడా? పుట్టలేదు. రోమన్ క్యాథలిక్ అనే పేరుందా? బ్రదరన్ అసెంబ్లీ అనే పేరుందా రోజున? సాల్వేషన్ ఆర్మీ అనే పేరుందా? బెతస్తా అనే పేరుందా? ఏం పేరుంది? సెవెంత్ డే అనే పేరుందా సంఘానికి? సంఘమా రోజా వారంలో పేరు అది? ఇలా చెప్తే ఇంటర్నెట్లో కొట్టి చూడండి, ఈ రోజున 45,000 రకాలు, 45,000 డిఫరెంట్ డినామినేషన్స్, ఒకటిగా జరగదు, 45,000 రకాల సంఘాలని చెప్పుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. అవన్నీ సంఘాలని చెప్పుకోవటమే కానీ బైబిల్లో రాసి ఉన్నటువంటి సంఘం నేను రీసెర్చ్ చేసి కనుక్కున్నా. ఈ బైబిల్ నేర్చుకోవాలనుకున్న రోజున రీసెర్చ్, ఎవరైనా రీసెర్చ్ చేస్తే మీరు కనుక్కోవచ్చు. ఎట్లా కనుక్కోవచ్చు? ఎట్లా కనుక్కోవచ్చు అంటే, అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు అన్నాడు ఎఫెసీ పత్రికలో. అపోస్తులు ఏ పునాది వేశారు? ప్రవక్తలు ఏ పునాది గురించి చెప్పారు? యెషయా గ్రంథం 28వ అధ్యాయంలో చెప్పాడు. అది పరిశోధింపబడిన రాయి, క్రీస్తు ప్రభు మూల రాయి, దాన్ని వేసి దేవుడు సంఘాన్ని కట్టాలని అపోస్తులకు అప్పగించేశాడు. వాళ్ళు గృహ నిర్వాహకులు దేవుని గృహాన్ని కట్టడానికి ప్రారంభించారు. క్రీస్తు యేసుని ముఖ్యమైన మూల రాయి ఉండగా దాని మీదేసి కట్టారు. వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడు వేయనేరాడు. ఆ పునాది యేసుక్రీస్తే అన్నాడు. సంఘము ఎవరిది? నాదా? బాగా వాక్యం చెప్పాడు అనుకోండి, నాదా? బైబిల్ మొత్తం నవిలి మింగాడు అనుకో, వాళ్ళదా? పోనీ పౌల్దా? సెయింట్ పాల్స్ church అని రాశారు. తెలుసా మీకు? ప్రపంచంలో అనేకమైన సెయింట్ పాల్స్ church, పౌలు యొక్క సంఘము అని. పౌలు ఏం మాట్లాడుతున్నాడో చూస్తాం ఇప్పుడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక సంఘము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో అంటే పౌలు పేరు మీదే సంఘం లేదంటే ఇంకెవడి పేరు మీద ఉండొచ్చు ఈ ప్రపంచంలో? ఉండటానికి వీలు లేదు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనం. క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? పౌలు మీ కొరకు సిలువ వేయబడినా? పౌలు నామాన్ని మీరు బాప్తిస్మం పొందితరా అన్నాడు. పౌలు అడుగుతున్నాడు, ఎందుకనట? 12వ వచనం, ఒకడు నేను పౌలు వాడను, ఇంకొకడు అపోల్లో వాడను, మరి ఒకడు కేఫా వాడను, ఇంకొకడు క్రీస్తు వాడనని చెప్పుకొంచున్నారు నా తాత్పర్యం. ఒకడేం చెప్పుకున్నాడంట? పౌలు వాడు, ఒకడు అపోల్లో వాడు, ఇంకొకడు కేఫా వాడు. పౌలుకు సంబంధించిన వాళ్ళు కేఫా కంటే పేతురుకు సంబంధించిన వాడు, అపోల్లో సంబంధించిన వాడు చెప్పుకుంటున్నారట. ఇప్పుడు ఎట్లా చెప్పుకుంటున్నారు? మేము లూథరన్స్ అండి, మేము సాల్వేషన్ ఆర్మీ, మేము బ్రదర్ అండ్ ఫెలోషిప్, మేము ఫలానా, మేము ఫలానా ఫలానా.
kreesthu విభజింపబడి ఉన్నాడా? పౌలు అడుగుతున్నాడు, kreesthu విభజింపబడి ఉన్నాడా? లేదు. కాబట్టి kreesthuని ముక్కలు చేయొచ్చా? చేయకూడదు. అంటే మత్తయి సువార్తలో ప్రభు అయిన యేసు చెప్పాడు, ఎవరిది సంఘం? ఈ సంఘం ఎవరిదో తెలియకుండా ఎందులో ఎట్లా ప్రవేశిస్తావు నువ్వు? ప్రవేశించడానికి వీలే లేదు, ఎట్టి పరిస్థితుల్లో వీలు లేదు. 16వ అధ్యాయం 18వ వచనం, మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. కేథలిక్స్ ఏం చెప్తుంటారంటే ఫస్ట్ పోప్ ఆయననే మాకు అంటాడు. ఆయన అడ్డం పెట్టుకుంటే కానీ కథ నడవదు, అందుకని చెప్తుంటారు. పౌలు లేకపోతే పేతురు ఏ సంఘాన్ని స్థాపించాడు? అది నీకు తెలియాలి. ఏ సంఘాన్ని స్థాపించాడంటే ప్రభు అయిన యేసు చెప్తున్నాడు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. పౌలు చెప్పలా నా సంఘమని, పేతురు చెప్పలా నా సంఘమని. సంఘంలో ఎవరుంటారు? బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఉంటారు. సంఘం లోపల ఉంటారు. సంఘానికి బ్రదర్ అండ్ ఫెలోషిప్ కాదు, సంఘంలో సహోదరులు ఉంటారు. పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా అన్నాడు. సహోదరులారా అనేటువంటిది సంఘంలో ఉన్న వ్యక్తులు పిలిచేది సహోదరులారని, సహోదరుడైన పౌలని. సంఘం పేరు సహోదరులు కాదు. ఇంకొక ఆయన ఏమంటాడంటే, పెంతుకోస్తు అనే పండుగ రోజున స్టార్ట్ అయింది, నేను పెంతుకోస్తు మిషన్ అని పెడతా. పెంతుకోస్తు అనేటువంటిది రోజా సంఘం పేరా? జనవరి 1 అబ్బాయి పుట్టాడు, వాడి పేరు జనవరి 1. అబ్బాయి జనవరి 1 పుట్టాడు. మనం ఏం చెప్పాలి? పుట్టిన తర్వాత అబ్బాయికి ఒక పేరు పెడతారు, జనవరి 1 అంటారా? ఒకవేళ అనుకుంటే పెట్టుకుంటే వాడికి జనవరి 1 అని పేరు పెట్టుకుంటే పిలుస్తాం. కానీ అపోస్తులు ప్రవక్తలు వేసినటువంటి సంఘము పెంతెకోస్తు అనే రోజున 3000 మందితో స్థాపించబడింది సంఘం. నా సంఘమును కట్టుదును. నా అంటే ఎవరు మాట్లాడుతుంది? kreesthu ప్రభు. కాబట్టి ఇప్పుడు సంఘం ఎవరిది? kreesthu ప్రభుది. పెళ్ళప్పుడు చెప్తారు కదా అనేక సార్లు, ఏమని? పెళ్ళప్పుడు గుర్తుండేది రెండో భాగం, మొదటి భాగం గుర్తుండదు. ఏం గుర్తుంటదంటే స్త్రీ పురుషుడికి లోబడాలి, అది గుర్తుంటది వాళ్ళకి, పురుషులకు బాగా. పెళ్ళప్పుడు గుర్తుండేది ఈ మాటే, అసలు గుర్తుండదు. ఏం గుర్తుండాలి? సంఘము kreesthuనకు లోబడినట్టుగా. అది చెప్పాడు అక్కడ ఎఫెసీ పత్రికలో ఏం చెప్పాడు? సంఘము kreesthuనకు లోబడినట్టుగా. చదువుతాం ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 24వ వచనం, సంఘము క్రీస్తునకు లోబడినట్లుగా భార్యలు కూడా ప్రతి విషయంలో తమ పురుషులకు లోబడవలెను. ముందేది సంఘంలో ఉన్న, ఇది మాట్లాడుతున్న ఎవరికంటే లోకంలో ఉండే జనంతో మాట్లాడట్లా. ఎఫెసు అనే పట్టణంలో ఉన్న kreesthu ప్రభు సంఘంలో ఉండే సహోదర సహోదరులకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు పౌలు. ఎఫెసు అనే పట్టణం ఇది. ఇంకా జనం ఏం చెప్తున్నారంటే, ప్రకటన గ్రంథంలో 7 సంఘాలు ఉన్నాయి కదా, ప్రకటన గ్రంథంలో 7 సంఘాలు ఉన్నాయా? 7 రకరకాల సంఘాలు కాదు, 7 పట్టణాల్లో ఉన్న సంఘం. చదవటం వస్తే అర్థమైంది. 2వ అధ్యాయం మొదటి వచనం, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం మొదటి వచనంలో ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఎలాగూ రాయమో, ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు, ఎఫెసు సంఘం కాదు, ఎఫెసు అనే ప్రాంతం ఒకటి ఉంది, అక్కడ సంఘం ఉంది. kreesthu సంఘములన్నీ అంటే ఎక్కడెక్కడివి? పౌలు ఎక్కడెక్కడైతే తిరిగి వచ్చాడో, పౌలు తిరిగిన ప్రాంతంలో ఈ ఊర్లో ఒక సంఘం, ఈ ఊర్లో ఒక పేరు, ఆ ఊర్లో ఒక పేరు, ఈ ఊర్లో ఒక పేరు చెప్పుకుంటాడా? ఎక్కడ స్థాపించినా ఒకటే సంఘం. అప్పుడు రాశాడు రోమీయులకు పత్రిక రాస్తూ 16వ అధ్యాయం 16వ వచనంలో, kreesthu సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నవి. అంటే ఈయన ఎక్కడెక్కడైతే తిరిగి వచ్చాడో, ఎక్కడెక్కడైతే స్థానిక సంఘాలు ఏర్పాటు చేశాడో అవన్నీ kreesthu ప్రభు సంఘాలే. ఆయా ప్రాంతాల్లో ఉన్న ఎఫెసులో ఉన్న, స్ముర్నలో ఉన్న, పెర్గములో ఉన్న, తుయతైరలో ఉన్న, లవోదికయలో ఉన్న, ఇంకా తెస్సలోనికలో ఉన్న, కొరింథులో ఉన్న, రోమాలో ఉన్న, ఆయా స్థలాల్లో ఉన్నటువంటి kreesthu సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నవి. ఉదాహరణకి ఇప్పుడు ఎవరైనా ఒక ఇన్స్టిట్యూట్ పెట్టారనుకోండి, చైతన్య ఉంది కదా, చైతన్య ఇన్స్టిట్యూట్ అనేది, చైతన్య అనేటువంటిది దాని బ్యానర్ ఒకటి ఉందనుకో, ఏ దేశంలో పెట్టినా ఏ రాష్ట్రంలో పెట్టినా ఫాంట్ కూడా మార్చరు. ఫాంట్ అంటే తెలుసు, అక్షరాలు. ఇది ఉదాహరణ, ఇప్పుడు అక్షరాలు ఎట్లున్నాయి కదా, ఇప్పుడు ఒకళ్ళు ఒక లోగో తయారు చేస్తారు, వాళ్ళ స్కూల్ బ్యానర్ కానీ ఏదన్నా కానీ, దానిలో ఒక అక్షరం మార్చినా కూడా ఒప్పుకోడు, కలర్ మార్చినా కూడా ఒప్పుకోరు. తెలుసా మీకు? ముందు ఏదైనా అక్షరం జోడించారనుకో, ఉదాహరణకి ఒక స్కూల్ పేరు చెప్పండి, మీకు తెలిసింది, నారాయణ అన్నారు అనుకోండి, నారాయణ ముందు raju నారాయణ అని రాశారనుకోండి, ఒప్పుకుంటాడా? ఈ ఊర్లో raju నారాయణ అని పెట్టాడు, raju గారు డైరెక్టర్ అని raju నారాయణ స్కూల్ అన్నాడు. ఇంకొక చోట లక్ష్మీనారాయణ స్కూల్ అన్నాడు, ఒప్పుకుంటారా డైరెక్టర్స్? ఎందుకని? నువ్వు ఒప్పుకుంటావా నువ్వు ఒక ఇన్స్టిట్యూట్ పెడితే? మరి kreesthu ప్రభు సంఘం ఆయన రక్తం ఇచ్చుకుంటే, kreesthu ప్రభు అమూల్యమైన రక్తం చేత ఎంతమందినైతే కొంటాడో వారందరూ kreesthu ప్రభు సంఘమే. రక్తమిచ్చి కొనబడిన జనము సంఘము. అంటే ఉదాహరణకి ఇప్పుడు ఈ ఫోను ఎవరిది? మాట్లాడరేంటి? దొంగతనం చేసి వచ్చాను అనుకుంటున్నారేంటి? నేను కొనుక్కున్నాను.
ఈ ఫోన్ నేను కొనుక్కున్నా, ఏమి ఇచ్చి కొన్నాను? డబ్బులు ఇచ్చి కొన్నా. ఈ కళ్ళజోడు ఎవరిది? ఎవరిది? ఎక్కడ పడేసినా నాదే, దొంగతనం చేస్తే తప్ప. ఏమి ఇచ్చి కొన్నాను? డబ్బులు ఇచ్చి కొన్నాను. ప్రపంచంలో ఆడ మగ, ఈ కులం ఆ కులం, ఈ దేశం ఆ దేశం అనే వ్యత్యాసం లేకుండా మీరు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. ఎక్కడ ప్రకటించినా నమ్మి బాప్తిస్మం పొందినవాడు అంటే తన రక్తం ఇచ్చి సంపాదించిన సంఘము అన్నాడు ప్రభువు. అపోస్తలుల గ్రంథం 20వ అధ్యాయం 28వ వచనంలో ప్రభువు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం అంటే ఇప్పుడు నిన్ను క్రీస్తు ప్రభు కొన్నాడా కొనలేదా? ఇప్పుడు నేను కొనుక్కుంటే నా వస్తువైంది. నిన్ను క్రీస్తు ప్రభు రక్తం ఇచ్చి విమోచించితే నువ్వెవరు సొత్తు? ఎవరు కొన్నారు నిన్ను? ఎవరు కొంటే వాళ్ళ పేరు చెప్పాలా? నిన్ను ఒకవేళ క్రీస్తు ప్రభు కొనలేదనుకో, నీకు పరలోక పౌరత్వమే లేదు. ఆయన రక్తం నీకు ఇవ్వకపోతే, అమూల్యమైన రక్తం చేత నిన్ను విమోచింపబడలేదంటే నువ్వు ఆయన సంఘం కాదు. ఆయన సంఘం కాదంటే ఇందులో ఉండే ఏది కూడా నీకు సంబంధం లేదు చట్టంలో. కాబట్టి సంఘం అంటే మీకు తెలియాల్సిన సంగతి ఏంటంటే, పేరు సంగతి పక్కన పెడితే, ఒకవేళ మీరు పేరు సంగతి అనుకున్నారు ఒక్కసేపు పక్కన ఉంచుదాం, బైబిల్లో రాసి ఉన్న పేరు అది ఒకటే. ఎందుకంటే ఆయన సొత్తు, ఆయన కొనుక్కున్నాడు, ఆయన కొన్నాడు కాబట్టి నేను ఎవరు సంబంధిని? అందుకని ఏం చెప్పాడంటే భార్యాభర్తల బాంధవ్యం చెప్పాడు. భార్య పుట్టింటికి వెళ్ళింది అనుకో, మీ ఆయన పేరు ఏందని అడిగింది అనుకో, మా ఆవిడే అనుకోండి సపోజ్, raju అని చెప్పింది మా ఊరికి వచ్చి, వాళ్ళ ఊరు వెళ్ళి ఇంకో పేరు చెప్పింది అనుకో, ఎట్టుంటది? ఈ ఊర్లో స్కూల్లో ఉన్నప్పుడు ఇంకొక పేరు చెప్పింది అనుకో, నాకు ఈ పేరు నచ్చలేదని ఇంకో పేరు చెప్పింది అనుకో, ఈ ఇన్ఫర్మేషన్ అంతా నాకు తెలిస్తే ఏం చేస్తాను నేను? మీరైతే ఏం చేస్తారు? భర్తలందరూ భార్యలు కానీ ఊరికి ఒక చోట, దేశానికి ఒక చోట, వెళ్ళిన చోట వేరు వేరు పేర్లు చెప్తుంటే మీరేమంటారు? భర్తగా అంగీకరిస్తారా? అంగీకరించరు. అందుకని ఏం చెప్పాడంటే ఎఫెసీ పత్రికలో చివర 5వ అధ్యాయం కంక్లూడ్ చేసి ఏం చెప్పాడు తెలుసా? 31 వచనం, ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొను, వారిద్దరూ ఏక శరీరమగుదురు. ఈ మర్మము గొప్పది, వివాహము మర్మం గొప్పది అన్నాడు. అయితే నేను క్రీస్తుని గూర్చి సంఘమును గూర్చి చెప్పుచున్నాను. క్రీస్తుని గూర్చి సంఘమును గూర్చి. సంఘము భార్య, క్రీస్తు భర్త. కాబట్టి ఇప్పుడు నువ్వు kreesthu sangham అయితే క్రీస్తుకు లోబడతావు, వేరే ఎవరు సంఘం అయితే ఆయనకు లోబడతావు. ఇది క్రీస్తు బోధ. క్రీస్తు బోధ నువ్వు వినాలంటే నేనేమనాలి? క్రీస్తు నన్ను కొన్నాడు అని చెప్తావా?
kreesthu నిన్ను కొంటే ఎవరు సొత్తు? నువ్వు kreesthu సొత్తు. కాబట్టి ఏ సంఘం ఇది? మా సంఘం ఇంత, మీ సంఘం లేదు, మా సంఘం లేదు, ఎవరి సంఘం లేదు, ఇది kreesthu ప్రభు సంఘం. రక్తం ఇచ్చుకుంటే kreesthu ప్రభు సంఘమే ఉంటది. ఎన్నుంటాయి kreesthu ప్రభు సంఘాలు? ఒక్కటే ఉంటది, ఒకటే ఉంటది అన్నమాట. kreesthu ప్రభు సంఘాన్ని శిరస్సు కొలసి పత్రిక 1వ అధ్యాయం చెప్పేశాడు. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం చదివితే సంఘము ఒక్కటే తేల్చి పడేసేసాడు. ఇది నేను మాట్లాడితే ఒక రోజు మాట్లాడతాను, ఒక రోజు అంత సమయం లేదు కాబట్టి రాజ్యాంగ చట్టంలో ఏమున్నాయో కొన్ని సంగతులు మాట్లాడుతున్నాను నేను. నంబర్ 1, సువార్త వినకుండా, మారు మనసు పొందకుండా, kreesthu ప్రభు రక్తం వర్తించకుండా బాప్తిస్మం పొందితే అది బాప్తిస్మం కాదు, పరలోక పౌరత్వం లేదు. kreesthu ప్రభు నిన్ను కొనకపోతే నువ్వు సంఘంలో సభ్యుడివి కాదు. నేను kreesthu sangham అని చెప్పుకోకపోతే kreesthuకు నీకు ఎలాంటి బాంధవ్యం, భార్యకి భర్తకి ఎలాంటి బాంధవ్యం లేదో అలాగే నువ్వు kreesthuని గురించి ఒప్పుకోకపోతే మనుషులు ఎదుట నన్ను ఒప్పుకున్నవాడు ఎవడో, మనుషులు ఎదుట ఒప్పుకోవట్లేదుగా నువ్వు. నేను kreesthu sangham కాదంటున్నావు అంటే ఏంటి అర్థం? ఆయన నాకు భర్త కాదండి, ఆయన వదిలేసినట్లు లెక్క అనమాట. భర్త పేరు చెప్పవా? వదిలిపెట్టేశారు చాలా సంగతులని. చరిత్ర చదవండి, మీకు మొదటి శతాబ్దం చివరి దాకా బైబిల్ రచన అయిపోయే వరకు దీనిలో వేరే సంఘం అనే పేరు ఎక్కడ ఉండదో, ప్రపంచంలో ఉండటానికి వీలే లేదు. ఒక్కటే సంఘం, అది kreesthu ప్రభు తన స్వరక్తం ఇచ్చుకునేది, ఆయన సొత్తు అయిన జనం, నా సంఘమును కడతా అని చెప్పేశాడు. కావాలంటే యూట్యూబ్లో సంఘాన్ని గురించి మాట్లాడి ఉన్నాయి, ఆ సంగతులు డౌట్స్ ఉంటే తర్వాత చూస్తాం. నెక్స్ట్, రొట్టె విరుచుట. ఎవరు రొట్టె విరవాలి? అనేక మంది విశ్వాసం లేని వాళ్ళు, ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళు. ఇక్కడ ఒక చోట kreesthu ప్రభు సంఘం ఏర్పడిపోయి ఉంటే అపోస్తులు బోధ విని, సువార్త విని, మారు మనసు పొంది బాప్తిస్మం పొందిన వాళ్ళు ఆరాధన కూర్చొని ప్రభు బలలో పాల్గొంటే ఎవరో ఒక ఆయన బైబిల్ తీసుకొని లోపలికి వచ్చి కూర్చొని నాకు రొట్టె ఇవ్వలేదు అని కంప్లైంట్ పెడతాడు. నీకు రొట్టె ఇవ్వటానికి నువ్వు ఎవరివి? చట్ట ప్రకారం లోపలికి వచ్చావా? ఒకవేళ వస్తే ఎక్కడ ఉంటావు? kreesthu ప్రభు సంఘంలో ఉంటావు. ఏదన్నా ఊర్లో kreesthu ప్రభు సంఘంలో ఉంటావు, అక్కడి నుంచి వస్తే నీకు నేను పలానా స్థానిక సంఘంలో ఉన్నాను నేను చెప్తావు. అలా చెప్పకుండా వచ్చి కూర్చొని నాకు రొట్టె ఇవ్వమంటే నాలాంటి వాడికి అభ్యంతరంగానే ఉంటుంది. తెలియని వాడైతే తీసుకెళ్ళి ఒక మనిషి వచ్చాడు కలుపుకుందామని ఇస్తాడేమో, కానీ నాలాంటి వాడికి, గ్రంథం అర్థమైన వాడికి తీసుకెళ్ళి అతనికి రొట్టె ఇవ్వలేడు. కారణం ఏంటి? మారు మనసు పొంది పాపక్షమాపణ పొంది పరలోక పౌరత్వం ఉండి kreesthu ప్రభు శరీరంలో అవయవముగా సంఘమై ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే పాలు పంపులు పొందేది. అది ఎవరు పడితే అడు తినేది కాదు. అది ఊరకు నోట్లో గుటక్కుని మింగి రసం దాగి వెళ్ళిపోయేది కాదు. ఇది దానికి ఒక సిస్టమ్ ఉంది. కాబట్టి ఏ వారాన్ని పడితే ఆ వారాన్ని కాదు, మొదటి వారం, రెండో వారం, మూడో వారం అని కాదు. ఆ అయ్యగారికి ఎప్పుడు తీరిద్దో ఓ 4 సంఘాలు 5 సంఘాల మధ్య తిరుగుతూ ఏం చేస్తాడంటే ఇక్కడ ధనం వచ్చిందని చెప్పి ఒక వారం వీళ్ళకి పెడతాడు, ఇంకో వారం తీసుకెళ్ళి ఇంకో చోట పెడతాడు. కారణం ఏంటంటే కానుకలు వస్తాయి ఆ రోజు, లేకపోతే ఇంకే ఎవరైనా వచ్చి ఆక్రమిస్తారు అని భయం. అందువలన చట్టం ఏం చెప్తుందంటే వారానికి ఒకసారి మొదటి రోజు రొట్టె విరవాలి, ప్రభు బలలో పాల్గొనాలి. అది kreesthu ప్రభువుని జ్ఞాపకం చేసుకోవటానికి చేయాలి.